మనం ఇప్పుడు బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో ఆగని పిడిఎఫ్ రైస్ అక్రమ రవాణా. నగరంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన సివిల్ సప్లై అధికారులు. నవాబ్పేట ప్రాంతంలో అక్రమంగా ప్రజా పంపిణీ బియ్యాన్ని రవాణా చేస్తున్న 5 లారీలను పట్టుకున్న అధికారులు. 5 లారీల్లో సుమారు 200 టన్నుల బియ్యాన్ని గుర్తించిన అధికారులు. లారీలను రూరల్ పోలీస్ స్టేషన్ కి తరలింపు.
నేను నెల్లూరు డివిజన్కి సంబంధించినటువంటి ఏఎస్ఓ అండి. ఈరోజు వచ్చేసి నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము, డిఎస్ఓ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము నేను, తర్వాత అదేవిధంగా సిఎస్డిటి జమీర్ గారు, తర్వాత ఎఫ్ఐ గారు వెంకటేశ్వర్లు, అదేవిధంగా కన్సర్న్డ్ విఆర్ఓ గారు అక్కడికి వెళ్ళేసేసి నిలబెట్టున్న వెహికల్ని వచ్చి తనిఖీ చేయడం జరిగింది. సో మాకు వచ్చేసి రెండు వెహికల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వెళ్ళినప్పుడు అక్కడ 5 వెహికల్స్ ఉన్నవి. ఆ 5 వెహికల్స్ని కూడా మేము వచ్చేసి మధ్యవర్తి సమక్షంలోనే అక్కడ కూడా మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసినప్పుడు ఈ తర్వాత వెరిఫై చేసేసి మాకు డౌట్ ఉంది. సో కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్స్తో ఏదైతే మమ్మల్ని ఈ లారీలో ఉన్నటువంటి స్టాకు పీడిఎస్ఆ కాదనేది నిర్ధారణ వచ్చిన తర్వాత దాని మీద చర్య తీసుకుందామని గౌరవ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారు అందరూ చెప్పిన పిదప మేరకు ఈ 5 లారీలను వచ్చేసి నేను సాయంత్రము ఈ రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం టెక్నికల్ అదేవిధంగా వారి సిబ్బంది సహాయంతో మేము శాంపిల్స్ తీసుకుంటున్నాము. ఆ శాంపిల్స్ తీసుకున్న తర్వాత ఆ శాంపిల్స్ను వచ్చేసి వారు తీసుకెళ్ళి అనాలిసిస్ చేసిన తర్వాత ఎనాలిసిస్ చేసిన రిపోర్ట్ ప్రకారము మరియు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క ఆదేశాల మేరకు తగు చర్య మళ్ళీ తర్వాత తీసుకోవడం జరుగుతుంది. సో వాల్యూ అంటే ఒక్కొక్క అప్రాక్సిమేట్గా ఒక్కొక్క లారీలో వచ్చేసి 300 క్వింటాలు ఉంది.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్కొక్క లారీలో వచ్చేసి 300, దాదాపుగా ఒక్కొక్క దానిలో 300 క్వింటాలు ఉంది. ఒక దానిలో 500 క్వింటాల్స్ కూడా ఉంది. ఆ విధంగా వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఒక దాదాపుగా 30 టన్నులు అనుకుంటే 5 మూళ్ళు 30 1500 టన్నుల దాకా ఉన్నట్టుంది. సో దీన్నంతా కూడా మేము తర్వాత ఏదైతే టెక్నికల్ డిటర్మినేషన్ చేసిన తర్వాత అది పీడిఎస్ అని నిర్ణయం చేసిన తర్వాత ఏదైతే ఈ వెయింగ్ స్కేల్స్కి తీసుకెళ్ళి వెయింగ్ స్కేల్స్ ద్వారా మొత్తం మామూలుగా ఏంటంటే వాళ్ళ యొక్క ఏదైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ప్రకారమే కాకుండా వెయిట్ వేయించి ఆ వెయిట్ ప్రకారము తర్వాత మళ్ళీ ఖాళీగా వెహికల్ని కూడా వేయించేసేసి దాని యొక్క తేడా తీసుకొని ఎంత స్టాక్ అవుతుందో ఆ స్టాక్నంతా కూడా మనము పంచనామా రికార్డ్ చేసేసి అదంతా కూడా కన్సర్న్డ్ ఎంఎల్ఎస్ పాయింట్ నెల్లూరులో డిస్ట్రిక్ట్ వారి అదే ఆదేశం ప్రకారం ఎక్కడ దాన్ని పెట్టాలని
దీని కాస్ట్ ఎంత అవుతుంది సార్ సుమారు?
అంటే కాస్ట్ అంటే నాకైతే కరెక్ట్గా ఐడియా లేదండి. అది ఇప్పుడు ప్రస్తుతం మనకి మాకు దొరికింది మామూలు 1500
క్వింటాల్.
టన్నులు, అంటే 30 టన్నులు ఉంది కదా, 150 టన్నులు అండి, సారీ 150 టన్నులు. అది ఈ 150 టన్నులకు సంబంధించి తర్వాత నెక్స్ట్ అది ఏమి రైసు అక్కడ వాళ్ళ బిల్లు ప్రకారము మామూలు జనరల్ రైస్ ఆ రేటు వేరుగా ఉంటుంది. మా పీడిఎస్కి సంబంధించింది అయితే డిఎం ఆఫీస్లోనే మాకు ఒక ఎకనామిక్ కాస్ట్ ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మేము కాస్ట్ వేసేసి పంచనామాను రికార్డ్ చేసేసి అదేవిధంగా 6 రిపోర్టును సిఎస్డిటి రూరల్ వారి ద్వారా మేము గౌరవ జాయింట్ కలెక్టర్ వారికి నివేదిక సమర్పిస్తాము.
Thank you Sunil.
Thank you.